దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ యోగా భాగం చేసుకోవాలని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. మంగళవారం ఇందుకూరిపేట మండలం మైపాడు బీచ్ వద్ద ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆమె ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తిక్తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
అక్కడికి విచ్చేసిన వారితో సముద్ర తీరం యోగాసనాలమయమైంది. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో 2000 మందికి పైగా పాల్గొన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మైపాడు సముద్ర తీరంలో నిర్వహించిన ఈ యోగా ఈవెంట్లో ఆయుష్ మరియు యోగా మిత్ర మండలికి చెందిన యోగా గురువులు వేలాదిగా విచ్చేసి సామూహిక యోగా కార్యక్రమంలో పాల్గొన్న వారిచే యోగాసనాలు వేయించారు. కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ మాట్లాడుతూ ఆరోగ్యకర జీవన విధానం యోగాతోనే సాధ్యమన్నారు. నేటి నుంచి ప్రారంభమయ్యే గ్రామ వార్డు స్థాయిలో యోగా శిక్షణలో ప్రజలు పాల్గొనాలని, విజయవంతం చేయాలని కోరారు.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ
దేవాభాగం యదా పూర్వ సార్లు రొటేట్ చేయండి. గుండ్రంగా తిప్పాలి. మెడ కండరాలు చాలా సెన్సిటివ్. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మెడని పైకి తీసుకువెళ్ళండి. ఇప్పుడు శ్వాస వదులుతూ జస్ట్ మొత్తం కింద దాకా తీసుకురాకుండా ముందుకు చూడండి, తిప్పండి. శ్వాస వదులుతూ ముందుకు చూడండి. ఇప్పుడు మూడో వేరియేషన్ చేయబోతున్నాము. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ మీ మెడని నెమ్మదిగా కుడి వైపుకి భుజం మీదకి వంచండి. శ్వాస వదులుతూ మెడని కిందకు వంచండి. శ్వాస తీసుకుంటూ మెడని పైకి లిఫ్ట్ చేయండి. మీరు ఎంత దూరం వంచగలుగుతారో శరీరాన్ని అంత దూరం వంచండి. 1 2 3 4. బ్యాలెన్స్డ్గా నిలబడండి. ఏదో ఒక పాయింట్ మీద ఏకాగ్రతతో చూస్తూ ఉండండి. మాత్రమే మీ వెన్నెముక్కను వంచండి. ఆల్రెడీ స్లిప్ డిస్క్, వెన్నెముక్కకి సంబంధించి సర్జరీ అయ్యున్నా, వెన్నెముక్కకి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటే వృక్షాసనం. నెమ్మదిగా బ్యాలెన్స్ చేయండి. కళ్ళు మూసుకోకూడదు ఈ ఆసనంలో. ముందు వైపుకు చూడండి. ఏదో ఒక పాయింట్ కాన్సన్ట్రేట్.
రిలీజ్ చేసేసేయండి, చేతులు తీయండి. ఇప్పుడు దండాసనంలో నుంచి వజ్రాసనంలోకి వెళ్ళండి. వజ్రాసనము. నెమ్మదిగా ఛాతి భాగాన్ని శ్వాస తీసుకుంటూ లిఫ్ట్ చేయండి. శ్వాస వదులుతూ రెండు చేతులు అటు ఇటు. ఐదవ ఆసనము త్రికోణాసనం. శ్వాస వదులుతూ మకారం పలకండి. బొటన వేలుని చెవిని క్లోజ్ చేయడానికి యూజ్ చేయాలి. నెమ్మదిగా ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి. తీసుకొచ్చాక కుడి నాసికని క్లోజ్ చేసి ఉంచండి. ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి. కుడి నాసికతో శ్వాస వదలండి. కుడి నాసికతో శ్వాస తీసుకోండి. ఎడమ నాసికతో శ్వాస వదలండి. ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి. కుడి నాసికతో శ్వాస వదలండి. కుడి నాసికతో శ్వాస తీసుకోండి. ఎడమ నాసికతో శ్వాస.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్. ఓం శాంతి. నెమ్మదిగా అరచేతులు రబ్ చేసుకొని కళ్ళ మీద ఉంచండి. స్లోగా కళ్ళు తెరవండి.
ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్టేట్ గవర్నమెంట్లో జరుగుతున్న ఈ యోగాంధ్ర ప్రోగ్రాం కలెక్టర్ గారితో, తదితర అధికారులతో, యోగా ఉపాధ్యాయులతో అందరితో కలిసి చేయడం ఇక్కడ మన కోవూరు నియోజకవర్గంలో మైపాడు బీచ్లో చేయడం చాలా గొప్పగా అనిపించింది. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారో అది ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఈ యోగా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.